Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో అమెరికాలో ఉన్నట్టు ఆ రెస్టారెంట్లు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి కాలిఫోర్నియా బరిటో. సో ఈ రెస్టారెంట్లో అంబియన్స్ ఇక్కడ సిట్టింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ కూర్చుంటే అమెరికాలో కూర్చున్నట్టు ఉంది. సో ఇక్కడ అమెరికాలో తినేవారు ఏవైతే ఉంటాయో సో వాటిని ఇక్కడ చేసి పెడుతున్నారు. సో ఇక్కడ ఇంపోర్టెడ్ సాస్ చాలా మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ టాకో ట్యూస్డే అని ఉంది. సో ఇక్కడ buy one get one offers కూడా ఉన్నాయి. సో అంతేకాకుండా ఇక్కడ రీఫిల్స్ కూడా అన్లిమిటెడ్ రీఫిల్స్ ఇస్తున్నారు. డిఫరెంట్ ఫ్లేవర్డ్ జ్యూసెస్ అయితే ఉన్నాయి. సో వీటి గురించి, వీటి ధరల గురించి ఒకసారి స్టోర్ మేనేజర్ని రాకేష్ గారితో అడిగి తెలుసుకుందాం. కాలిఫోర్నియా బరిటో గురించి చెప్పండి.
హాయ్ అండి, నేను రాకేష్ రెడ్డి. నేను ఈ California Burrito Himayat Nagar store store మేనేజర్ని. ఈ స్టోర్ ఓపెన్ అయ్యి ఆల్మోస్ట్ టూ టూ మంత్స్కి దగ్గరకు వస్తుంది. జాన్ ట్వంటీ ఫిఫ్త్ ఓపెన్ అయింది. ఆ, ఎప్పటి నుంచి ఓపెన్ అయిందో అప్పటి నుంచి ఇక్కడ కస్టమర్స్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు మా డీల్స్కి. అండ్ మాకు చాలా డీల్స్ ఉన్నాయి. మా ఫేమస్ ఇక్కడ బురిటోస్ ఉన్నాయి, రైస్ బౌల్స్ ఉన్నాయి, సలాడ్స్ ఉన్నాయి. అండ్ బట్ ఈవెన్ మా కస్టమర్స్ ఎక్కువ ఫోకస్ అయ్యేది మా గోకమోలి గురించి.
Okay
మా guacamole is the number one అని చెప్పొచ్చు.
okay
We serve fresh avocados అన్నట్టు.
nice nice.
Fresh form నుంచి రాగానే ఫ్రెష్ గోకమోలి చేసి ఎవ్రీ టైం ఫ్రెష్ సర్వ్ చేస్తాం. అండ్ మా ఇంకా రన్నింగ్ ఐటమ్స్
కాస్ట్ కాస్ట్ వచ్చేసి
వన్ సర్వింగ్ నార్మల్గా గోకమోలి తెలిసిందే, ఇక్కడ ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది.
okay
seventy four రూపీస్కి మేము ఫిఫ్టీ గ్రామ్స్ గోకమోలి సర్వ్ చేస్తాము.
okay
customer కోసం ఎక్కువనే చేస్తుంటాం, ఎందుకంటే it's healthy.
yes yeah okay
దానికోసమే చాలామంది కస్టమర్స్ వస్తుంటారు. అండ్ ఎవ్రీ బురిటోలో, ఎవ్రీ సలాడ్స్లో మేము ఆ గోకమోలి రికమెండ్ చేస్తాం కస్టమర్స్కి.
okay
and మా ఇంకా హై సెల్లింగ్ ఐటమ్ వచ్చి tacos.
okay
And for customer satisfaction కోసం మేము ట్యూస్డేస్ ఇంకా టాకో ట్యూస్డే అని స్టార్ట్ చేసాము.
okay
every Tuesday మేము టూ టా ఒక టాకో కొంటే ఒక టాకో ఫ్రీ ఉంటుంది. It can be non veg, it can be veg. మాకు ఫోర్ టాకోస్ ఉంటాయి. అండ్ రీసెంట్గా ఇంకా కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మేము అన్లిమిటెడ్ డ్రింక్స్ కూడా స్టార్ట్ చేసాం.
okay
It can be serve unlimited, ఎంత కావాలంటే అంత.
okay సో ఈ సమ్మర్లో చాలా బాగుంటుంది.
అండ్ ఈ సమ్మర్లో చాలామంది వస్తారు. చాలామంది ఎనీ టైం వచ్చి అన్లిమిటెడ్ డ్రింక్స్ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు.
కాలిఫోర్నియా బరిటోలో అంబియన్స్ చాలా బాగుంది. ఇక్కడ కూర్చుంటే ఒక అమెరికాలో కూర్చున్నట్టు ఫీలింగ్ వస్తుంది. దానికి మీరు ఏమంటారు?
<laughs> అంటే మా ఇక్కడ మా యాక్చువల్లీ మా ప్రాజెక్ట్ టీమ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా అంబియన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసి పె చేస్తారు. And everything every time every స్టోర్లో వాళ్ళు న్యూ అంబియన్స్ ఉండడానికే ట్రై చేస్తారు. అండ్ the seating కూడా ఏంటంటే ఫ్యామిలీతో వచ్చినా లేకపోతే ఫ్రెండ్స్తో వచ్చినా అది ఈ అంటే వాళ్ళకి ప్రా ప్రాపర్గా ఉండేటట్టు, డిస్టెన్స్ ఉండేటట్టు, ప్రైవసీ ఉండేటట్టు కూడా అంబియన్స్ క్రియేట్ చేస్తారు.
సో నేను విన్నాను మీ స్టోర్లో మంచి ఇంపోర్టెడ్ సాసెస్ అయితే ఉన్నాయని అంటున్నారు.
మా దగ్గర సాసెస్ ఉంటాయి ఫైవ్ టైప్స్. నార్మల్గా వేరే దగ్గర దొరికేటట్టు కాకుండా మా క్యూజిన్ మా క్యూజిన్కి ఏదైతే బెస్ట్ ఉంటుందో లైక్ చిపోట్లే మయో అని, ర్యాంచ్ అని, చిల్లీ లైమ్ వెనిగర్ అని, ఇవన్నీ మా స్టోర్లో ఇంట్రడ్యూస్ చేస్తారు. లైక్ సలాడ్స్లో చిల్లీ లైమ్ వెనిగర్, ర్యాంచ్ అనేది చాలా సూటబుల్ ఉంటుంది. అండ్ మన చిపోట్లే మయో ఉంటుంది, మన సౌత్ వెస్ట్ ఉంటుంది, అది టాకోస్ తోటి చాలా బాగుంటుంది. అది ఆ ఫ్లేవర్స్ అనేవి చాలా బాగుంటాయి.
ఓకే, ఇక్కడ దొరకవు కదా?
అవి ఇక్కడ దొరకవు. అండ్ అంటే చెయ్యొచ్చేమో కానీ సిమిలర్ ఉండవు,
అవును, యా, అంటే మీ టేస్ట్ రాదు.
రాదు. అండ్ కాలిఫోర్నియా బురిటో టేస్ట్ అనేది ఎప్పుడైనా యూనిక్.
ఎస్,
మీరు చూస్తుంటే కస్టమర్స్ చాలా అట్రాక్ట్ అవుతారు. యాక్చువల్లీ జిమ్ కోసం అని స్పెషల్గా మేము హెల్తీఫై మీతో టైఅప్ ఉండి హెల్తీఫై మీతో కలిపి మావి ప్రో బౌల్స్ అని స్టార్ట్ చేశారు.
okay,
ప్రో బౌల్స్ ఉంటుంది, ప్రో సలాడ్స్ ఉంటుంది. లైక్ వెజ్ నాన్ వెజ్ ఇద్దరికి సపరేట్ సపరేట్ ఉంటుంది. వెజ్లో ప్రోటీన్కి బార్బిక్యూ చికెన్ ఇస్తాము, నాన్ వెజ్ ప్రోటీన్కి పన్నీర్ ఇస్తాము. వాళ్ళకి సూటబుల్ అయ్యేటట్టు ఎంత ప్రోటీన్ అవసరం జిమ్ వాళ్ళకి అంత ప్రాపర్ డైట్ తోటి ఉంటుంది.
So this is a rice bowl. Okay. Uh, the uh, made of uh, like basically rice and all the ingredients are included with that rice bowl. And it's called guacamole, uh, which is Mexican uh, uh, sauce. And these are taco, crunchy taco, and these are soft taco. So we have two kind of tacos, which is crunchy, other one is soft. Uh, this is the pink lemonade.
okay,
Uh, it's fresh made and color is beetroot color, lemon flavor.
yeah, and that taste very good actually.
And this is yeah, <laughs> thank you. So it's um, we, we are making it here only.
Okay, okay,
And this is a peach iced tea. Okay. And this is called burrito.
very good.
So made of tortilla flavor.
This
So we have two options, veg, non-veg is there. So you can customize your toppings on that.
okay,
Yeah, and uh, uh, the taste is really amazing already.
yes yes I'm having it.
<laughs>
I'm tasting all those things. Uh, They're very good actually. Wow,
These are soft and made of tortilla. This is called taco shell tortilla.
చాలా బాగుంది. I can feel the grains actually. This.
And this food is really amazing.
So ఇక్కడ ఇక్కడ ట్రై చేసే ఫుడ్ మొత్తం అంతా హెల్దీ అని అంటున్నారు. సో ఎవరైతే హెల్త్ కాన్షియస్ వాళ్ళు కూడా ఉన్నారో సో వాళ్ళు కంపల్సరీ ట్రై చేయాల్సిన ప్లేస్ అయితే ఇది. సో చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. I'm really enjoying this food.